హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ బియ్యం రవ్వ పులిహోర. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు బియ్యం రవ్వ, నిమ్మకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు. నేను కుక్కర్లో చేస్తున్నానండి. మీకు కావాలంటే విడిగా కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో చేస్తే ఈజీగా ఉంటుందని చూపిస్తున్నాను.
కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, పసుపు పచ్చివాసన పోయేటట్టు వేగించానండి. ఇలా పచ్చివాసన పోయేటట్టుగా పసుపు చేస్తే స్మెల్ బాగుంటుంది. 1కి 2 ఎసరు పోసానండి. దాంట్లోనే ఉప్పు కూడా వేయాలి ఎసట్లోనే. ఇలా ఫస్ట్ నార్మల్ మూత పెట్టుకొని ఎసరు మరిగించుకోవాలి. చూసారా, ఇలా మరిగిన తర్వాత దీంట్లో ఉండలు కట్టకుండా రవ్వ పోసుకుంటూ బియ్యం రవ్వని తిప్పుకోవాలి. రవ్వ స్లోగా పోసుకుంటూ తిప్పటం వల్ల ఉండలు కట్టవండి. ఇలా రవ్వ ఉండలు కట్టకుండా నీట్గా తిప్పుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజిల్ తీసేసేయాలండి. ఫస్ట్ విజిల్ పెట్టి మూత ఎప్పుడూ పెట్టకూడదు కుక్కర్కి.
ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి బాయిల్ అయ్యేటప్పుడు మూత పెట్టేటప్పుడు విజిల్ పెట్టకుండా పెట్టి తర్వాత విజిల్ పెట్టి ఇట్లా 3 విజిల్స్ రప్పించుకోవాలి. ప్రెషర్ వదిలిందండి. విజిల్ తీసేసుకొని పక్కన పెట్టుకొని మూతని ఇక దీన్ని ఒకసారి చూసుకోవాలి. చక్కగా నీట్గా బాయిల్ అయిందండి రవ్వ, కేక్ లాగా వచ్చింది చూసారా. దీన్ని వేరే బౌల్లోకి మార్చుకొని నీట్గా మొత్తం ఉండలు అవి ఏమీ లేకుండా కలుపుకోవాలి. బియ్యం రవ్వకున్న ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఉండగడుతుంది. ఆ ఉండగనక లేకపోతే సూపర్ అండి పులిహోర మాత్రం. అదొక్కటే దీంట్లో ఉండే రిస్క్ అంతా. నాకు అంతేం రాలేదు. 1కి 2 ఎసరు పోసుకుంటే రాదు. ఎసరు ఎక్కువ పోసుకునే కొద్దీ ఉండలు ఎక్కువ వస్తాయి. సో 1కి 2 అయితే ఖచ్చితంగా బాగుంటుంది.
పులిహోరలోకి తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, పులిహోర కదా. ఫస్ట్ శనక్కాయ పప్పులు వేసుకోవాలండి. శనక్కాయ పప్పులు వేగిన తర్వాతనే వేరే దినుసులు వేసుకోవాలి. ఎందుకంటే శనక్కాయ పప్పు వేగటం కొద్దిగా ఒక 2 మినిట్స్ టైం పట్టుద్ది. అన్నిటితో పాటు వేయొద్దు. పచ్చినపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పగుండ్లు ఇవన్నీ కలిపి పెట్టేసుకొని నేను వేస్తానండి తాలింపు. సో ఇంకా అన్నీ వేసేసుకొని వేగించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇవి వేగుతున్నాయండి. ఇందాక మనం పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం చీలికల్లాగా, అవి కూడా వేసేసుకొని కరివేపాకు. నేను ఎండుమిర్చి పెద్దగా యూస్ చేయనండి, ఎందుకో తెలీదు, నాకు తుమ్ములు ఎక్కువ వస్తాయి, డస్ట్ ఎలర్జీ. సో నేను వేసే ప్రతి తాలింపులో ఎండుమిర్చి ఉండదు, గమనించారా?
తాలింపు వేగిందండి. ఇలాగా మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా కలుపుకొని అందులో వేసేసుకొని నిమ్మకాయ రసంకి కొంచెం ఉప్పేసి పిండుతున్నానండి. ఎందుకంటే ఇందాక ఆల్రెడీ మనం ఎసట్లో సాల్ట్ వేసాము, మళ్ళీ ఇందులో కూడా ఎక్కువ వేయకూడదని కొంచెం అంటే కొంచెమే వేసా, టేస్ట్కి తగ్గట్టు తర్వాత చూసి వేసుకోవచ్చని. చాలామంది ఇలా నిమ్మరసాన్ని తీసిన తర్వాత దీంట్లో తాలింపు వేస్తారు. అలా వేయటం వల్ల పచ్చిమిర్చి తాలింపు గింజలన్నిటికీ పులుపు పడుతుందనేసి. కానీ మా ఇంట్లో లైక్ చేయరండి. సో నేను అందుకని తాలింపు సపరేట్, నిమ్మరసం సపరేట్గానే వేస్తాను. చూసారు కదా, ఇలాగ ఉప్పు మొత్తం కరగబెట్టుకోవాలి నిమ్మరసంలో, లేకపోతే ఉప్పు ఉప్పుగానే ఉంటుంది. ఇందాక మనం తాలింపు వేసిన దాంట్లో మొత్తం నీట్గా తాలింపు కలుపుకొని ఈ నిమ్మరసాన్ని వేసి కలుపుకుంటే అంతే అండి, చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఎంత కలిపినా ఇంకా కొంచెం ఉన్నాయి ఉండలు. ఇది ఒక్కటేనండి రవ్వ పులిహోరకి మైనస్. ఆ ఉండలు కనుక లేకపోతే బా సూపరే సూపరు, త్వరగా తినాలనిపించేస్తుంది, డైజెషన్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది పులిహోర. రవ్వలతో చేసే ఉప్మాలు పిల్లలు అస్సలు ఇష్టపడరండి. ఇట్లాగా ఒకసారి డిఫరెంట్గా పులిహోర చేసి చూడండి, ఇంట్లో ఎవరు కూడా వద్దు అనకుండా సూపర్గా తిని పెడతారు. అంతే అండి, టేస్టీ టేస్టీ హెల్దీ యమ్మీ బియ్యం రవ్వ పులిహోర రెడీ. మీరు కూడా చేసుకొని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please subscribe. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.